Hi hello everyone, welcome back our channel. నేను మీ కిషోర్ సత్య. సో ఫ్రెండ్స్, అందరూ బాగున్నారు కదా? అందరూ బాగుండాలి, అందులో మనం కూడా బాగుండాలి. సో ఫ్రెండ్స్, ఈరోజైతే ఒక మంచి వ్లాగ్తో మీ ముందు ఉన్నానన్నమాట. అదేనండి, మెటాలికా ఇండస్ట్రీ దగ్గరికి అయితే వచ్చేసాను. ఇది ఎగ్జాక్ట్గా మనకి సనత్ నగర్లో ఉంటుందండి. ఇది బిగ్గెస్ట్ స్టీల్ ఫ్యాక్టరీ అనమాట. వీళ్ళే మ్యానుఫ్యాక్చరింగ్ చేస్తారు. చాలా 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 బెస్ట్ క్వాలిటీ అయితే ఇస్తున్నారనమాట. సో ఈ వీడియోలో మొత్తం నేనైతే చూపించేస్తాను. సో మీరు స్కిప్ చేయకుండా అయితే చూడండి. మనమైతే ఇంకా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. చూడండి, మెటాలికా ఇండస్ట్రీ లిస్ట్ అనమాట. సో ఇది సనత్ నగర్లో ఉంది. ఇది పురాతనమైన స్టీల్ ఫ్యాక్టరీ అండి. ఇది నైన్టీన్ సిక్స్టీ త్రీ నుండే వీళ్ళైతే రన్ చేస్తున్నారనమాట. చాలా బెస్ట్ క్వాలిటీ అయితే ఇస్తున్నారు. చూడండి, ఇక్కడ మనకంతా నేను గ్రౌండ్ ఫ్లోర్లో అయితే ఉన్నానండి. గ్రౌండ్ ఫ్లోర్లో మనకి మొత్తం కావాల్సిన ప్రతి స్టీల్ ఐటెం అయితే మనకి గ్రౌండ్ ఫ్లోర్లో ఉంటుందండి. నేను వన్ బై వన్ అయితే మీకైతే చూపించేస్తాను. ఈ వీడియో స్కిప్ చేయకుండా అయితే చూడండి, ఓకేనా ఫ్రెండ్స్? మన ఇంట్లో కావలసిన ప్రతి ఒక్కటి కూడా వీళ్ళ దగ్గర అయితే ఉంటుందండి. వీళ్ళే మ్యానుఫ్యాక్చరింగ్ చేస్తారు. మ్యానుఫ్యాక్చరింగ్ ప్రైజే ఉంటుందన్నమాట. పెళ్ళిళ్ళకి కానీ, అలాగే గిఫ్ట్లు ఇవ్వడానికి కానీ, మ్యారేజ్ అయిన వాళ్ళు కొత్తగా ఫ్యామిలీని పెట్టాలి అని అనుకునే వాళ్ళకైతే ప్రతి వస్తువు అయితే ఇక్కడ మెటాలికా ఇండస్ట్రీ లిస్ట్లో దొరుకుతుందండి. క్వాలిటీ వైజ్గా చూసినా చాలా బెస్ట్ క్వాలిటీ అనే అని చెప్పాలండి. ఎందుకంటే కొంచెం మనకి ఇప్పుడు రీజనబుల్ ప్రైస్లో కావాలి అంటే, అలాగే మనకి శుభకార్యాలకు కానీ, అలాగే గృహప్రవేశాలకు కానీ, గిఫ్ట్ ఐటమ్స్ ఇవ్వడానికి కానీ, అలాగే రిటర్న్ గిఫ్ట్స్ ఇవ్వడానికి కానీ చాలా బెస్ట్ క్వాలిటీగానే ఉన్నాయండి. ప్రైజు వీళ్ళు మ్యానుఫ్యాక్చరింగ్ చేస్తారు కాబట్టి వీళ్ళు మ్యానుఫ్యాక్చరింగ్ ప్రైజే ఉందండి. మరి స్టీల్కి అయితే కేజీ లెక్క, అలాగే అల్యూమినియానికి అయితే కేజీ లెక్క అయితే ఇస్తున్నారు. అలాగే మనం సింగిల్గా తీసుకోవాలన్నా తీసుకోవచ్చండి. అలాగే బల్క్లో కావాలన్నా బల్క్లో అయితే మనకి ఇస్తారండి. అలాగే ఫుడ్ బిజినెస్ చేయాలి అనుకున్న వాళ్ళకు కూడా కొన్ని ఐటమ్స్ అనేవి మనకు కావాలి కదా, ఆ ఐటమ్స్ కూడా వీళ్ళ దగ్గర అయితే బెస్ట్ క్వాలిటీలో అయితే ఇస్తున్నారు. స్టోరేజ్ బాక్సెస్ ఉన్నాయి, స్టీల్ బాక్సెస్ ఉన్నాయి, క్యారేజీ బాక్సెస్ ఉన్నాయి. ఒకటా రెండా చెప్పుకుంటూ పోతే అన్నీ ఉన్నాయండి. మనకు మన ఇంట్లోకి కావలసిన ప్రతి వస్తువు, చిన్న వస్తువు దగ్గర నుండి పెద్ద వస్తువు వరకు కూడా మన మెటాలికా ఇండస్ట్రియలిస్ట్లో అయితే మనకి దొరుకుతున్నాయండి. చూడండి, వన్ బై వన్ అయితే మీకు చూపిస్తాను. చూడండి, ఇక్కడ వచ్చేసి మనకి అల్యూమినియం, ఇవి వచ్చేసి స్టీల్ జగ్గులండి. మనము హోటల్ బిజినెస్ చేయాలి అని అనుకున్న వాళ్ళకి జగ్గులు కావాలి కదా, అలాగే స్టీల్ చెంబులు అవన్నీ మనకి హండ్రెడ్ లోపులోనే ఉన్నాయండి, హండ్రెడ్ అలా ఉన్నాయన్నమాట. ఇవన్నీ స్టీల్కి సంబంధించినేనండి. అలాగే టీ పెట్టుకునేవి, టీ, అలాగే మనకి చిన్న చిన్న బౌల్స్ అనమాట, కర్రీలు పెట్టుకోవడానికి, రిటర్న్ గిఫ్ట్స్ ఇవ్వడానికి. ఇవైతే ఆయిల్ క్యాన్స్, అలాగే మనం మిల్క్ ఏ దేనికైనా యూస్ చేసుకోవచ్చు అవి క్యాన్స్ అనమాట. స్టీల్ క్యాన్స్ అండి అవన్నీ. ఇవన్నీ కొంచెం పెద్ద సైజులో ఉన్న చెంబుల టైపులో అనమాట. ఇవన్నీ ప్లేట్లు, రిటర్న్ గిఫ్ట్స్ బాక్సులు అండి. ఇవి మనకి ఏ సైజులో కావాలంటే ఆ సైజులో బాక్సులు అయితే ఉన్నాయండి. రిటర్న్ గిఫ్ట్స్ కోసం అయితే చాలా బెస్ట్ క్వాలిటీ అయితే ఇస్తున్నారండి. చాలా బాగున్నాయి. మనకి ముందుగానే మనం ఇన్ఫామ్ చేసినా పర్వాలేదు, అప్పుడే వెళ్ళైనా మనకి ఇన్ని కావాలని అన్ని తీసేసుకోవచ్చండి. అంత స్టాక్ అయితే వీళ్ళ దగ్గర ఉంది. చాలా బెస్ట్ క్వాలిటీ అయితే ఇస్తున్నారనమాట. అలా మనం సెట్ లెక్క తీసుకోవచ్చు, సింగిల్ సింగిల్గా కూడా తీసుకోవచ్చండి. చాలా చాలా బాగున్నాయి. రిటర్న్ గిఫ్ట్స్ కూడా చాలా బాగున్నాయండి. ఒక్కసారి మీరైతే విజిట్ అయితే చెయ్యండి, నేను చెప్పేదానికన్నా మీకే తెలుస్తుందన్నమాట. ఇవన్నీ స్టోరేజ్ బాక్సెస్ అండి. ఇన్నిన్ని కేజీలకు పెడతాయి, ఒక కేజీ దగ్గర నుండి అర కేజీ దగ్గర నుండి చిన్న చిన్న స్టోరేజ్ బాక్సులు ఉన్నాయి. అలాగే క్యారేజీ బాక్సులు ఉన్నాయి. చాలా అవైలబుల్లో ఉన్నాయండి వీళ్ళ దగ్గర. బెస్ట్ క్వాలిటీ అనే చెప్తానండి నేనైతే. సో ఫ్రెండ్స్, మనం షాపింగ్ మొత్తం ఒకే దగ్గర చేసుకోవచ్చండి. వీళ్ళ దగ్గర హోటల్ పెట్టడానికి కావలసిన ప్రతి కలెక్షన్ అయితే వీళ్ళ దగ్గర అయితే ఉందండి. అలాగే చూస్తున్నారు కదా, బ్రాసా ఐటమ్స్, అలాగే మెటల్ ఐటమ్స్, స్టీల్ ఐటమ్స్, ఒకటా రెండా పెట్టుబడులకు సంబంధించి పెట్టుబడులకు సంబంధించి గిఫ్ట్, రిటర్న్ గిఫ్ట్స్ చాలా ఉన్నాయండి. ఏమి కావాలన్నా మనమైతే ఒకే స్టోర్లో తీసుకోవచ్చు అనమాట. బెస్ట్ క్వాలిటీ అయితే ఇస్తున్నారు. అలాగే రీజనబుల్గా ఉన్నాయి. అందులో మ్యానుఫ్యాక్చరింగ్ వీళ్ళే చేస్తారు కాబట్టి ప్రైస్ కూడా మ్యానుఫ్యాక్చరింగ్ ప్రైజే ఉందండి. నేనైతే ఫస్ట్ ఫ్లోర్కి వెళ్ళాను అనమాట. ఫస్ట్ ఫ్లోర్ సెక్షన్ వచ్చేసి ఏంటంటే పూజా ఐటమ్స్ ఉంటాయి. అలాగే రాగి, ఇత్తడి, ఇలాగా పూజకి సంబంధించిన విగ్రహాలు ప్రతి ఐటెం అయితే ఫస్ట్ ఫ్లోర్లో అయితే ఉన్నాయండి. రాగి గ్లాసులు, ఇత్తడి గ్లాసులు, అలాగే చాలా రాగి బిందెలు, ఇత్తడి బిందెలు ఇవన్నీ ఉన్నాయన్నమాట. ఇవన్నీ మ్యానుఫ్యాక్చరింగ్ ప్రైజే ఉంది కాబట్టి చాలా రీజనబుల్గానే ఉందన్నమాట. మనం వచ్చి ఈ షాప్ దగ్గరికి వస్తే మనం అన్నీ ఒకే షాప్లో దొరుకుతాయండి. ఇప్పుడు మ్యారేజ్ అయిన తర్వాత వాళ్ళు ఫ్యామిలీని పెట్టే వాళ్ళకైతే మనకి బీరువా దగ్గర నుండి ఫర్నిచరు అన్నీ ప్రతిదీ వీళ్ళ దగ్గర అయితే మెటాలికా ఇండస్ట్రీ దగ్గర అయితే ఉన్నాయండి. ఇవేంటంటే మనం గృహప్రవేశాలకు ఉపయోగించుకుంటారండి. అలాగే ఇవి చెంబులు అనమాట. రా ఇవి ప్లేట్లు, ఇవి పెద్ద గిన్నె అండి, చాలా బాగుంది ఇది కూడా.
బెస్ట్ క్వాలిటీ క్వాలిటీ అండి, చాలా బాగుంది. మరి అలాగే వీళ్ళ అడ్రస్ అవన్నీ అయితే నేను మెన్షన్ చేస్తానండి. నేను చెప్పేదానికంటే మీరు వెళ్ళి చూడండి, మీకే తెలుస్తుందండి. క్వాలిటీ చాలా బాగుంది. ఫస్ట్ ఫ్లోర్ మొత్తం అనమాట. ఇదంతా ఫస్ట్ ఫ్లోర్ అండి. మనకి ఫస్ట్ ఫ్లోర్లో డిన్నర్ సెట్స్, అలాగే టీ కప్స్, కాఫీ కప్స్ ఇవన్నీ అయితే ఇక్కడ అవైలబుల్లో ఉన్నాయండి. మరి మీరైతే విజిట్ చేయండి. నేను అడ్రస్ అదన్నీ అయితే మెన్షన్ చేస్తాను. వాళ్ళ ఫోన్ నెంబర్లు కూడా నేనైతే మెన్షన్ చేస్తానండి. వీళ్ళ దగ్గర వీడియో కాల్ కూడా అవైలబుల్లో ఉందండి. మీరు వీడియో కాల్ చేసినా కూడా వాళ్ళైతే అన్నీ చూపిస్తారంటండి. ఒకసారి మనకి కావలసిన ప్రతి ఐటము అయితే వీళ్ళ దగ్గర అయితే ఉన్నాయండి. చూడండి, నాకైతే స్టీలు బాగా నచ్చిందండి. స్టీలు అలాగే ఫర్నిచర్ కూడా ఉంటుందండి వీళ్ళ దగ్గర. ఇవి వచ్చేసి మనం సామాన్లు పెట్టుకున్నాయండి ఇవన్నీ. ఇవేమో స్టీల్వి డస్ట్బిన్ అనమాట. అలాగే మనకి ప్యాన్లు, దోశలు వేసుకునే ప్యాన్లు, అలాగే స్పూన్లు ఇవన్నీ మనకి ఫస్ట్ ఫ్లోర్ అదే గ్రౌండ్ ఫ్లోర్లో ఉంటాయండి. ఫస్ట్ ఫ్లోర్లో వచ్చేసి మనకి పూజకి సంబంధించిన ప్రతి ఐటము అయితే ఫస్ట్ ఫ్లోర్లో అయితే ఉంటాయండి. మనం పెళ్ళిళ్ళకి కానీ, అలాగే రిటర్న్ గిఫ్ట్స్ ఇవ్వాలన్నా కానీ, మ్యారేజ్ అయిన తర్వాత వాళ్ళకి ఏమేం కావాలి అవన్నీ అయితే ఇక్కడ మెటాలికా ఇండస్ట్రీల దగ్గర అయితే ఉన్నాయండి. తప్పకుండా మీరైతే ఈ స్టోర్ని విజిట్ చేయండి. కొత్తగా చూసే వాళ్ళు ఎవరైనా ఉంటే నా ఛానల్ని తప్పకుండా స సబ్స్క్రైబ్ చేయండి. ఇవన్నీ వచ్చేసి చిన్న చిన్న స్టోరేజ్ బాక్సెస్ అండి. ఇవన్నీ చాలా బాగున్నాయి. ప్రైస్ వచ్చేసి హండ్రెడ్ రూపీస్ అలా ఉన్నాయండి. చాలా క్వాలిటీ కూడా ఎక్సలెంట్గా ఉందన్నమాట. అలాగే బాక్సెస్, స్టోరేజ్ బాక్సెస్, పంచదార కానీ అలాగే ఏదైనా వేసుకోవడానికి బాగుంటాయండి. స్టీల్ బాక్సులు కూడా చాలా బాగున్నాయి. బెస్ట్ క్వాలిటీ అయితే ఇస్తున్నారండి. వీళ్ళ దగ్గర డిఫరెంట్ డిఫరెంట్ ఐటమ్స్ అయితే ఉన్నాయండి. అలాగే గిఫ్ట్, రిటర్న్ గిఫ్ట్స్ అయితే చాలా కలెక్షన్ అయితే ఉందండి. కొత్తగా చూసేవాళ్ళు ఎవరైనా ఉంటే ముందుగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే లైక్ చేయకుండా ఉంటే లైక్ చేయండి అండి. ఒక చిన్న కామెంట్, మీ అభిప్రాయం నాకు తెలియజేయండి అండి. ఇది బెస్ట్ స్టీల్ ఫ్యాక్టరీ అండి, చాలా బాగుంది. అలాగే పెళ్ళిళ్ళకి కావలసినవి, ఇంటికి కావలసినవి, రిటర్న్ గిఫ్ట్స్, అలాగే గిఫ్ట్ ఐటమ్స్, ఫర్నిచరు వీళ్ళ దగ్గర ఫోర్ ఫోర్ ఫ్లోర్లు అయితే ఉన్నాయండి. ఇవన్నీ మనకి ప్లేట్లు అండి. చాలా చాలా రీజనబుల్గా ఉన్నాయన్నమాట. ప్లేట్ వచ్చేసి మనకి క్లే కేజీ లెక్కిస్తారండి.
మనం ఎక్కువ కావాలి అని అనుకున్న వాళ్ళకి వేరే ప్రైజ్ అయితే ఉంటుందన్నమాట. చాలా బాగున్నాయి, మనం తీసుకోవచ్చు. మనం షాపింగ్ చేసాము అంటే మనం రీజనబుల్గానే ఉన్నాయండి ప్రైజెస్ అయితే. నాకు చాలా బాగా నచ్చింది, బెస్ట్ క్వాలిటీ అని అనిపించిందండి. ఒకసారి మీరు కూడా విజిట్ చేయండి, మీకే తెలుస్తుంది. చాలా బాగుంది కలెక్షన్ అయితే, న్యూ కలెక్షన్ అయితే వచ్చిందనమాట. ఒకసారి విజిట్ చేయండి. అలాగే కొత్తగా చూసే వాళ్ళు ఎవరైనా ఉంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా మంచి మంచి వీడియోస్ తీయాలి, ఎలాంటి వీడియోలు తీయాలి అని అని కూడా నాకు అయితే కామెంట్స్ రూపంలో తెలియజేయండి ఫ్రెండ్స్. రిటర్న్ గిఫ్ట్స్ అయితే చాలా చాలా బెస్ట్ క్వాలిటీతో అయితే ఉన్నాయండి. మనకి రకరకాల బాక్సెస్, అలాగే రకరకాల స్టోరేజ్ బాక్సెస్, చాలా యూనిక్ కలెక్షన్ అయితే ఉందన్నమాట. మనకి బెస్ట్ క్వాలిటీ క్వాలిటీ అండి ఇదంతా. చాలా బాగుంది, రీజనబుల్ ప్రైస్ అయితే ఇస్తున్నారు. మనకి ఇప్పుడు హోల్సేల్లో తీసుకుంటే ఒక ప్రైజ్లో ఉంటుందండి. అలాగే మనం మామూలుగా ఇప్పుడు ఒక బాక్స్ తీసుకోవాలంటే ఒక ప్రైజ్ ఉంటుంది అనమాట. అంటే ప్రైజ్ వాళ్ళు మెన్షన్ చేయొద్దన్నారండి, అందుకనే నేను ప్రైజ్ అయితే మెన్షన్ చేయట్లేదు. ఇప్పుడు వాళ్ళు కొనే వాళ్ళకి అలాగే ప్రైజ్ ఇలా పెట్టడం వల్ల ఇబ్బంది అవుతుందంట. సో అందుకైతే నన్ను ప్రైజ్ అయితే మెన్షన్ చేయొద్దన్నారనమాట. సో ఫ్రెండ్స్, మనకైతే గ్రౌండ్ ఫ్లోర్ సెక్షన్ అంతా స్టీల్ ఉంటుందండి. ఫస్ట్ ఫ్లోర్ వచ్చేసి మనకి పూజ ఐటమ్స్ అయితే ఉంటాయండి. ఇలాగా స్టీల్ బిందెలు కూడా ఉన్నాయండి, స్టీల్ ప్లేట్లు ఉన్నాయి, రకరకాల ఐటమ్స్ అయితే వీళ్ళ దగ్గర అయితే యూనిక్ ఐటమ్స్ అయితే ఉన్నాయండి. సో ఫ్రెండ్స్, నాకు చాలా బాగా నచ్చింది, కొంచెం బెస్ట్ క్వాలిటీ అనే అనిపించింది. ఒక్కసారి నేను చెప్పేదానికంటే మీరు ఒకసారి విజిట్ చేయండి, మీరు ఎలా ఉందో మీ మీరైతే కామెంట్స్ చేయండి. నాకైతే స్టోర్ ఎలా ఉంది అని అయితే నాకైతే కామెంట్స్ చేయండి. సో ఫ్రెండ్స్, కొత్తగా చూసే వాళ్ళైతే తప్పకుండా నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేయండి. మనకి ఆ ప్లేట్ ఎంతకు వస్తుంది అనుకుంటున్నారు నాకు కామెంట్స్ చేయండి. ఇక్కడైతే చాలా రీజనబుల్గా అయితే ఉన్నాయన్నమాట. ప్లేట్లు ఉన్నాయి, ప్రతి చిన్న వస్తువు కూడా వీళ్ళ దగ్గర అయితే స్టోర్లో దొరుకుతున్నాయండి. మ్యారేజ్కి సం మ్యారేజ్ అయిన తర్వాత ఫ్యామిలీ పెట్టాలి అని అనుకున్న వాళ్ళకైతే ఈ స్టోర్లో రీజనబుల్గా అయితే ఉన్నాయండి. సో ఫ్రెండ్స్, ఇంతటితో ఈ వీడియోని ఎండ్ చేస్తున్నాను. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే బెల్ ఐకాన్ ఉంటుంది, క్లిక్ చేయండి, నా నోటిఫికేషన్ మీకు వస్తాయి. న్యూ వ్లాగ్తో కలు.